వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి సిఐ మరియు ఎస్ఐ నెల్లూరు జిల్లా కోవూరులో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కోవూరు మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి మరియు సబ్ ఇన్స్పెక్టర్ రంగనాథ్ గౌడ్ తన సిబ్బందితో కలిసి ఇటీవల అధిక సంఖ్యలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల దృష్ట్యా వాహనదారులు స్త్రీ పురుషులు ఇరువురు హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని హెల్మెట్ ఉపయోగం మరియు ప్రమాద ఘటనల గురించి ప్రజలందరికీ తెలియజేస్తూ హెల్మెట్ బైక్ ర్యాలీతో పాటు మానవహారం నిర్వహించడం జరిగింది ట్రాఫిక్ వారోత్సవాలు సారీ మాసోత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్ అంటూ ట్రాఫిక్ మీద అవేర్నెస్ కల్పించడం కోసం ప్రోగ్రామ్స్ డిజైన్ చేయబడ్డాయి దీన్ని మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రతి పోలీస్ స్టేషన్ నందు ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు మహిళా ద్విచక్ర వాహనదారులుకు హెల్మెట్ పెట్టుకొని నడవడం ఎలా హెల్మెట్ పెట్టుకొని ఉండటం మ్యాండేటరీ అనే విషయం మీద అవగాహన కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది ఇందులో భాగంగా వివిధ రకాల రంగాలకు చెందినటువంటి మహిళలను గ్యాదర్ చేసి వాళ్ళకి హెల్మెట్ ధరింపజేసి వారితో ఒక ర్యాలీ కౌర్ పోలీస్ స్టేషన్ నుంచి పౌర్ సెంటర్ వరకు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ ర్యాలీలో మిగతా వాళ్ళందరూ చూసి ఒక మహిళలు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి ఈరోజు రే ఈరోజు ఏమవుతుందంటే ఈరోజు రేపు మహిళలు కూడా ఎక్కువగా వాహనాలు నడపడం అనేది మ్యాండేట్ అవుతుంది ఖచ్చితంగా స్కూటీలు వాడటం అనేది ఎక్కువైంది అందులో అందులో భాగంగా ఏంటంటే మహిళలకు కూడా యాక్సిడెంట్స్ జరగటం వాళ్ళకి కూడా ప్రమాదాలు జరగటం అనేది ఎక్కువ అవుతుంది అందుకని వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం కోసం ఈ హెల్మెట్ యొక్క ఆవశ్యకతను తెలియజేశాము అదేవిధంగా సెంటర్లో ఒక మానవహారం లాగా ఏర్పడేసి అక్కడ ఉన్న వారికి కొంచెం అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించడం జరిగింది ఈ సందర్భంగా మా పోలీసు వారి వినపం ఏంటంటే మేము ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసే పర్పస్ ఏంటంటే పబ్లిక్ వీటి నుంచి కొంతలో కొంత అవేర్ అయ్యి అంటే ట్రాఫిక్ రూల్స్ పాటించి క్షేమంగా ఇళ్ళు చేరితే ప్రమాదాలను నివారించడానికి మాకు సహకరించిన వారు అవుతారు ఇలా ప్రమాదాలు నివారించడం వలన చాలా ఫ్యామిలీస్ రోడ్డు మీద పడకుండా ఉంటాయి సో మా విన్నపం అంటే కొంచెం వేగం తగ్గించి కొన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వల్ల పెద్ద పెద్ద ప్రమాదాలను నివారించవచ్చు సో పోలీసు వారికి ఇవన్నీ మీరు పాటించి మాకు మీరు సహకరించగలరని కోరుతున్నాను